హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Venky Malleswari Kitchen స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చేపలు ఫ్రై చేస్తున్నానండి. బొచ్చు చేప ఇది, ముళ్ళవి లేకుండా చక్కగా ఉంటాయని బొచ్చు చేప రప్పించానండి. ఈ ఫ్రై వేరే విధంగా కూడా తయారు చేశాను ఈ ఛానల్లో. ఈ వీడియో కింద లింక్ పెడతానండి డిస్క్రిప్షన్లో. ఇదిగోండి, చేప వచ్చిన వెంటనే శుభ్రంగా పసుపు కళ్ళుప్పు పెట్టుకుని చక్కగా తోముకుని అంతా కూడా స్కిన్ తెల్లగా చక్కగా అయ్యేటట్లు తోముకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. కేజీ చేప అండి ఇది. ఫ్రైకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. 100 గ్రాములు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి అండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్టు, 3 టేబుల్ స్పూన్ కారం అండి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న అల్లం ముక్క చిన్న వెల్లుల్లిపాయ 4 రేపలు కలిపి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకున్నాను. గరం మసాలా వాడుతున్నానండి దీనికి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు కలిపి గరం మసాలా చేశానండి. అన్నీ కూడా వివరంగా రాస్తాను. కరివేపాకు గార్నిష్కి కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇవేనండి సామాన్లు. ఇప్పుడు ఎలా కలుపుదాము, కలిపిన వెంటనే కాసేపు అట్టి పెట్టుకుని తర్వాత ఫ్రై చేయడం చూపిస్తానండి. ముందుగా చేపలని కలపడం చూపిస్తాను. ముందుగా కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా పౌడర్, అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం ఆయిల్ కూడా వేద్దామండి. కొద్ది 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల కోటింగ్ ముక్కకి చక్కగా పడుతుందండి. ఒక బౌల్లో కూడా ముందుగా ఇవన్నీ వేసి కలుపుకోవచ్చండి. ఇలా మీకు ఈజీగా ఉంటుందని ఇలాగా చూపిస్తున్నాను. పావుగంట పక్కన పెట్టేసి, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కాసేపు. మామూలుగా ఫ్రిడ్జ్ లేని వారు ఇలాగా పావుగంట పక్కన పెట్టేసుకుందాము. ఇలాగ డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేయడం చూపిస్తానండి. కడాయి వీటెక్కిందండి, ఆయిల్ వేద్దాము. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం వేసానండి, సగం వేసి సగం ఉంచాను. ఎక్కువ ముక్కలు కదండి, కొంచెం వేగిన తర్వాత మళ్ళీ వేద్దాము. ఇదిగోండి ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ముక్కలు తీసుకున్నాం కదండి, వేద్దాము పీతలు. కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకుందామండి. 3 పడతాయి. పెద్దవి కొట్టించారండి. ఇవి అసలు ముళ్ళు అయ్యి ఉండవండి, బొచ్చు చేప మాట. చాలా చాలా బాగుంటాయి, ముళ్ళు అయ్యి ఉండవు. చిన్నపిల్లలు అయ్యి తినడానికి అయ్యి చాలా బాగుంటాయని ఇలా కొట్టించాము.
అంతేనండి చికెన్ ఫ్రై. చూసారా, కొద్దిగా అదిగోండి ఆయిల్ మిగిలింది, 100 గ్రాములు మాత్రమే వేసాను. ఇది పులుసులో వేసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తోక ముక్కలు తలకాయ ముక్కలు పులుసు పెడతాం కదండి iguru కానీ. ఇదిగోండి చక్కగా చూసారా ఎంత మంచిగా తయారయ్యిందో. ఇదిగోండి చక్కగా 1 కేజీ ఫిష్ చక్కగా చేపలు తెచ్చుకుంటే ఇలాగ అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మనం తయారు చేసుకోవచ్చండి. చాలా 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 బాగా టేస్ట్గా ఉంటుందండి. సర్వ్ చేసి చూపిస్తానండి. సరే కదా ఫ్రెండ్స్, ఏ విధంగా తయారు చేశాను, ఇక్కడ క్వాంటిటీతో పాటు అక్కడ తయారు చేసే విధానం అంతా కూడా పర్ఫెక్ట్ వీడియో చేశానండి. చక్కగా చూసారా, చేప ఫ్రై అండి, బొచ్చు చేప ఫ్రై చేశానండి. చక్కగా ఎలా శుభ్రం చేసుకోవాలి, ఏమేమి క్వాంటిటీ వాడాలి, ఏ విధంగా తయారు చేసేయాలి అనేది కూడా వీడియో స్పష్టంగా చేశానని నేను అనుకుంటున్నానండి. చూసారా ఎంత చక్కగా కుదిరిందో. చక్కగా వేగడంతో పాటు ఇదిగోండి లోపల కూడా చక్కగా వేగింది. ఎంత బాగుందో చూసారా. ముళ్ళు ఏమి ఉండవండి, చాలా చక్కగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా వేగాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని వీడియోలు కూడా వస్తూ ఉంటాయండి. వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయండి. ఇటుపైన అన్ని వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. వచ్చే వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.